హాయ్ అండి, ఇవాళ లంచ్కి క్యారెట్ ఫ్రై చేశా అండి. గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకున్నా అండి. తర్వాత పచ్చిమిర్చి, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయ, కరివేపాకు వేసుకున్నాను. దీన్ని మంచిగా వేగనివ్వాలండి. మూత పెట్టి వేగనీయాలి రెండు నిమిషాలు. తర్వాత క్యా సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కొద్దిగా salt one and half spoon వేసుకున్నా అండి. హాఫ్ స్పూను కారం వేసుకున్న, పచ్చిమిర్చి ఉన్నాయి కాబట్టి. సాల్ట్ తగినంత మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. తర్వాత బాగా కలిపి కొంచెం మగ్గనివ్వాలి. ఇప్పుడు క్యారెట్ ముక్కలు మగ్గాయో లేదో ఒకసారి చూసుకొని, లేకపోతే మళ్ళీ ఒకసారి మళ్ళీ రెండు నిమిషాలు ఉంచవచ్చు. చాలా ఈజీ అయిపోతుందండి, బాగుంటుంది. క్యారెట్ ఫ్రై, టమాటా చారు కూడా చేసా అండి. రెండు కాంబినేషన్ బాగుంటుంది. ధనియాల పొడి వేసుకున్నాను, అంతే, ఎక్కువ ఏం మసాలాలు లేవండి, ఈజీ బాగుంటుంది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే క్యారెట్ ఫ్రై రెడీ అండి. Thank you for watching. Please subscribe to my channel అండి. హాయ్ అండి అందరికీ. ఇవాళ క్యారెట్ ఫ్రై టమాటా చారు చేసా అండి. టమాటా చారు చూద్దాము. ఐదారు టమాటాలను కొద్దిగా చింతపండు వేసి కుక్కర్లో ఒక రెండు మూడు విజిల్లు ఉడకబెట్టాలండి. తర్వాత ఒక జాలీలో వేసుకొని మెత్తగా రుబ్బేసేయాలి. ఇలా చేస్తే టమాటా తొక్కలును గింజలు రాకుండా ఉంటాయి, మిక్సీ అవసరం లేదండి. తర్వాత ఇందులో కొన్ని పచ్చి ఉల్లిపాయలు, ఒక పచ్చిమిరపకాయలని ఇట్లా మెత్తగా చిదిమి వేసుకోవాలి ఈ టమాటా రసంలో. తర్వాత గిన్నెలో ఈ టమాటా రసాన్ని పోసేసి, కొద్దిగా చిక్కగా ఉంది కాబట్టి ఒక హాఫ్ గ్లాసు వాటరు, లేకపోతే మీ టేస్ట్కి తగ్గట్టు పులుపు తగ్గట్టు వాటర్ వేసుకొని కొద్దిగా కారం అండి, తగినంత salt, one spoon or one and half spoon me taste తగ్గట్టు సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని మరగనివ్వాలండి. కొద్దిగా ఇప్పుడు ఇది టమాటా పొడి అండి, టమాటా చారు పొడి. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే నేను ఈ ఐటమ్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ పొడి వన్ స్పూన్ వేసుకొని మరగనివ్వాలండి. అంత లోపల పోపు తాలింపు పెట్టుకుందాము. చిటికెడు పసుపు కూడా వేసుకున్నాను. చాలా ఈజీగా అయిపోతుందండి, సింపుల్ ఈజీ, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. నూనె నూనె వేసి ఆవాలు జీలకర్ర వేసి ఒక చిన్న ఉల్లి వెల్లుల్లిపాయ రెబ్బ చిదిమి, తర్వాత రెండు ఎండుమిర్చి అండి, కొద్దిగా కరివేపాకు వేసి కొద్దిగా పసుపు వేసి తాలింపు పెట్టుకున్నాను. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఈ మసాలా పౌడర్ ఉంటే అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. నేను యూట్యూబ్లో చూసే ఆ మసాలా పొడిని తయారు చేశాను, బాగుంది. మేము మరుగుతున్న టమాటా రసంలో తాలింపు వేసేసేయాలండి, అంతే. ఇంకా స్టవ్ ఆపేయచ్చు, ఇంకేం మరగనవసరం లేదండి. కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేస్తే టమాటా రసం రెడీ అండి. Thank you for watching. Please subscribe to my channel అండి and comment. Thank you for watching once again.